హాయ్ అండి, welcome to my channel friends. ఇవాళ చింత చిగురు, ఏరుశనగ గింజలు ఒక పచ్చడి, కమ్మటి పచ్చడి చూపిస్తున్నా ఫ్రెండ్స్. వీటి రెండు తోటి రోటి పచ్చడి ఫ్రెండ్స్. ఇది చింత చిగురు, ఏరుశనగ గింజలు, దాంట్లోకి ఎండుమిరపకాయలు వేసి రోటి పచ్చడి నూరుతా ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది. దేంట్లోకైనా కానీ కావాల్సిన పదార్థాలు చూపిస్తా ఫ్రెండ్స్. చింత చిగురు ఫ్రెండ్స్ కప్పు, వేరుశనగ గింజలు కప్పు, ఒక ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు ఒక కప్పు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, సాల్ట్, తెల్లబాయ. తయారు చేసుకునే విధానం చేసి చూపిస్తా ఫ్రెండ్స్. చూపిస్తాను ఫ్రెండ్స్. అవి ఒక స్పూన్ ఆయిల్ వేసా. ఈ సిమ్ములో పెట్టుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్, ఇది వేయించుకోవాలా చూడండి. అదే పనిలో వేరుశనగ గింజలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేరుశనగ గుండ్లు కూడా వేయించుకోవాలి బాగా. దాంట్లో ఉన్న నూనె సరిపోద్ది ఫ్రెండ్స్. అది కొంచెం ఉంది, అది సరిపోద్ది. ఇంకా దాంట్లో వేయాల్సిన అవసరం లేదు. కావాలనుకుంటే కొంచెం వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు దాని గురించి. ఇంకా వేగుతున్నాయి ఫ్రెండ్స్, తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ బాణిట్లోనే చింత చిగురు ఫ్రెండ్స్ ఇది. దాంట్లో దానికి ఉడికేమైన కొన్ని నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఇది. ఇది హైలో పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఉడుకుద్ది అంతే. ఉడికితే ఇంక మనం దాంట్లో దంచుకోవటం ఫ్రెండ్స్. ఇది సింపుల్ ఫ్రెండ్స్. ఇది 10 నిమిషాలలో చేసుకోవచ్చు. బాగా రుచిగా ఉంటుంది. చింత చిగురు టైంలో చింత చిగురు అన్నీ చేసుకొని తిన. ఇది ఫ్రెండ్స్ బాగా ఉడికిపోయింది. ఇది చూడండి, ఇట్లా ఉడకబెట్టుకోవాలా బాగా. ఆ నీళ్ళు వేసుకుంటూ దంచుకోవాలి ఫ్రెండ్స్ పచ్చడి. ఇది ఇప్పుడు దంచి చూపిస్తా ఫ్రెండ్స్. అది రోటి పచ్చడి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ అన్ని రోట్లు వేసుకొని ఎండుమిరపకాయలు, పప్పులు, సాల్ట్ వేసి మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇవి సాల్ట్ ఫ్రెండ్స్, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేను అట్లా వేసిన. మళ్ళీ దంచుకునేటప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, అది ఉప్పు చాలిందా లేదనేది. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు మెదగాల పచ్చడి, అది ఎంత పొడి మొత్తము. ఇప్పుడు చింత చిగురు వేసుకొని దంచుకుందాం ఫ్రెండ్స్. అది చింత చిగురు కొద్దిగా నీళ్ళు వేసుకొని కొంచెం ఎగస్ట్రా ఉండేటట్టు వేసుకొని నీళ్ళు, ఎందుకంటే మనం వేరే నీళ్ళు ఏమి వేయము. ఈ చింత చిగురే వేసుకొని నీళ్ళు, ఆ నీళ్ళు వేసుకొని దంచుకోవాలి ఫ్రెండ్స్. అది దంచి చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇవి చింత చిగురులో ఉడకబెట్టిన నీళ్ళు ఇవి. ఇవి కొన్ని కొన్ని వేసుకొని దంచుకోవాలా.
ఫ్రెండ్స్, ఉల్లిపాయలు, ఫ్రెండ్స్ చూడు చూపిస్తా. తిరగమాతకి అది 3 స్పూన్లు ఫ్రెండ్స్. ఇది పెద్దది గంటె, అందుకని నీకు అలా చెప్తున్నా మీకు. ఇక ఫ్రెండ్స్, తిరగమాత గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఫ్రెండ్స్ చూడండి, చింత చిగురు వేరుశనగ గింజలు పచ్చడి ఫ్రెండ్స్. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. చేసుకోండి, తినండి, తిని చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అన్నంలో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చేసుకొని తినండి. Bye friends.